హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి fish fry అండి. fish fry సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మిక్సీ జార్ తీసుకొని లవంగాయలు, మిరియాలు, చెక్క, ధనియాలు ఈ నాలుగు మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఫిష్ కేజీ తీసుకున్నానండి నేను. కేజీలోకి కసూరి మేతి, సాల్ట్, రుచికి తగినంత సాల్ట్, పసుపు. అప్పుడు మనం ధనియాలు అన్నీ మిక్సీ పట్టాం కదా, ఆ మసాలా అవి వేయండి. ఇలా వేసిన తర్వాత ఒక అరకప్పు అండి, అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని ఫిష్లో ఇట్లా వేయండి. ఇలా వేసి ఇలా కలిపిన తర్వాత కొంచెం అంత వాటర్ పోసుకొని వాటర్ పోసుకొని కలపండి. ఇలా స్మూత్గా కలపండి. ఇలా కలుపుకున్నాం కదా, చూడండి మసాలా మొత్తం ఇలా అంటిన తర్వాత మనం ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఐదారు ఎండుమిరపకాయలు తీసుకొని ఒక అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టుకొని తీసి మిక్సీ జార్లో వేయండి. చిన్న సైజ్ అంత ఉల్లిపాయ గడ్డండి, ఉల్లిగడ్డేసి మిక్సీ బాగా మెత్తగా మిక్సీ బట్టి ఆ పేస్ట్ అనేది ఫిష్లో వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తీసుకొని బాగా ఇట్లా స్మూత్గా కలపండి. ఇందులోకి food కలర్ నేనైతే వేయట్లేదండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. food కలర్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే వేయట్లేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ఫిష్ ఇలా నూనెలో వేయండి. ఇలా పెట్టిన తర్వాత ఇలా కా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఒక్కొక్కటి తిప్పండి. ఇలా ఒక్కొక్కటి తిప్పి ఎంతో బాగుంటుందండి ఈ ఫిష్ కర్రీ అనేది. ఇలా ఒక్కొక్కటి తిప్పండి. ఇలా నాలుగు తిప్పిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో మీడియం ఫ్లేమ్ మీద వేగనీయండి. ఇలా వేగినాయి కదా, ఇవి ఒక్కొక్కటి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఎంతో బాగుంటుందండి ఇక ఇది fish fry. తింటంటే తినాలనిపిస్తుందండి, మామూలుగా ఉండదు, భలే టేస్టీగా ఉంటుంది. తీసి పెట్టుకున్నాం కదా, ఎంతో రుచికరమైన fish fry అండి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.